మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ముఖ్యమంత్రి అయిన వెంటనే చంద్రబాబు నాయుడు 5 కీలక అంశాల అమలుపై సంతకాలు చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి మండలి సమావేశం నిర్వహించి ఇందులో మెగా డిఎస్సి ఫైలు, అలాగే వైసీపీ సర్కారు తెచ్చిన ల్యాండ్ యాక్ట్ను రద్దు చేస్తూ రెండో ఫైలుపై సంతకం చేశారు. వీటితో పాటు 4000 రూపాయలకు పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరీకరణ, స్కిల్ డెవలప్మెంట్ పై సంతకాలు చేసి పరిపాలన ముద్ర వేసే ప్లాన్ చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో వీటికి మంత్రివర్గం ఆమోదం తెలపడంపై శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పాలాభిషేకం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు నిరాశ మిగిలిందని, తమ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాను అధికారం చేపట్టగానే 5 సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి వాటిని మంత్రి మండలి ఆమోదించడం స్వాగతిస్తున్నామని, ఈ సంక్షేమ పథకాల వల్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందన్నారు. ఇక భూ సంస్కరణ చట్టం రద్దు చేయడం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ దీనిని స్వాగతిస్తున్నారని, అదేవిధంగా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ పునరుద్ధరించి పేదలకు పెట్టడం, ఇలా 5 సంక్షేమ పథకాలను మొదటిసారిగా ప్రవేశపెట్టినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు తాము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులుగా తాము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీ విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ ఎం ఉమేష్ రావు, సాంస్కృతిక విభాగం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నమల్లూరు బుజ్జి, శ్రీకాళహస్తి పురపాలక సంఘం మాజీ వైస్ చైర్మన్ మిన్నల్ రవి, మాజీ councillor doctor Nivedita More, BC విభాగం శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి మునిరాజ యాదవ్, మైనారిటీ విభాగం Tirupati పార్లమెంటు నాయకుడు సయ్యద్ చాంద్ బాషా, షేక్ రియాజ్, బీసీ విభాగం నాయకులు పూలశేఖర్, శివ, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
గడిచిన 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయకుండా నిరుద్యోగుల్ని ఇబ్బడి ముబ్బడిగా పెంచి పోషించిన ఈ సైకో జగన్ రెడ్డి పాలన అంతమైన మరుక్షణమే రాష్ట్రంలో పగటిపూట చంద్రోదయం అయినట్టుగా మన చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి ప్రకటిస్తాను అధికారంలోకి వచ్చిన వెంటనే ఏమైతే మాట ఇచ్చాడో అదే మాట ప్రకారం ఈరోజు మెగా డిఎస్సి ప్రకటించడం, అదేవిధంగా సామాజిక భద్రతా పెన్షన్లు 4000 రూపాయలకు పెంచి అది కూడా ఏప్రిల్ నెల నుంచి బకాయిలు కూడా కలిపి ఈ దఫా ఇస్తాను, జూలై 1కంతా కూడా 7000 రూపాయలు ఇస్తానని మాట ఇవ్వడం, అలాగే ఆయన ఈ 5 హామీలు అయితే ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా అమలు చేస్తూ నిన్న క్యాబినెట్ తీర్మానం చేసి క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అంటే తన భూమి పైన తనకు హక్కు లేని విధంగా యజమానులని భయభ్రాంతులు చేసిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేస్తూ క్యాబినెట్ తీర్మానం చేయడం, అదేవిధంగా పేదవాడికి చాలీ.
అలాగే మెగా డిఎస్సి వచ్చింది, నేను మొదటి సంతకం పెడతానని మాట ఇచ్చారు. అలాగే గెలిచిన తర్వాత ఈరోజు నిన్న జరిగినటువంటి మన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో క్యాబినెట్ మీటింగ్లో 5 అంశాల మీద వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిలో మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి 16,347 ఉద్యోగాలు ఈరోజు కల్పించారంటే చదువుకున్న యువత వారి కుటుంబం ఎంతో మేలు జరిగే విధంగా వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అలాగే జూలైకి కలిపి 4,000 మొత్తం కలిపి ఈ నెల 7,000 ఇచ్చే విధంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అసలు ఇది ఈ ఆలోచన గత ప్రభుత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిచ్చారో ఏమో కానీ మనం ఎంతో ప్రతి రూపాయి రూపాయి మనం వెచ్చించి మన కష్టం దారిపోసి మనం కొనుక్కున్న మన ల్యాండ్ మీద మన స్థలం మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది పెట్టేది, ఇది చాలా మంది వ్యతిరేకించారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వం దాన్ని రద్దు చేసే విధంగా కేబినెట్ నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయము. అలాగది నాలుగోది తీసుకుంటే ఈ రోజు ఒక